శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఆనలేకర ఊని బోలరే అనే గీతాన్ని మనం శుద్ధ సావేరి రాగంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ స్పీడ్స్తో త్రిపుట తాళంలో పూర్తి చేసుకున్నాం. ఈరోజు కాంబోజీ రాగంలో మందరధారే మోక్షము రారే అని ఒక గీతం ఆది తాళంలో అది పాడుకుందాం. కాంబోజీ రాగం 28వ మేళకర్త హరికాంబోజీ అనే రాగం యొక్క జన్యం. మేళకర్త రాగం అంటే తెలుసు కదా, పేరెంటల్ రాగం, జనక రాగం. ఆ రాగం యొక్క జన్యం కాంబోజీ రాగం. ఈ కాంబోజీ రాగం చాలా పెద్ద రాగం, చాలా మంచి పేరు గల రాగం, చాలా పురాతనమైన రాగం. ఇందులో ఈ రాగంలో చాలా తరంగాలు, అష్టపదులు ఇట్లా పాతకాలం వాళ్ళు మన ఇళ్లల్లో పాత రోజుల్లో అమ్మమ్మలు మా అమ్మలు రోజు సింపుల్గా పాడుకుంటూ ఉండేవాళ్ళు ఈ రాగంలో రకరకాల తరంగాలు అవన్నీ కూడా. గోవింద ఘటయ పరమానంద మమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత, ఇలా రకరకాల చాలా ఉన్నాయి, చాలా తరంగాలు సింపుల్గా భక్తి గీతాలు పాడుకుంటుండేవారు. మంచి వెయిట్ ఉన్న రాగం, మంచి రాగాలాపనకి బాగా బాగా విడుతుండి చాలాసేపు రాగాలాపన చేసే రాగం. కచేరీలో కూడా చాలా ఇంపార్టెంట్ రాగంగా తీసుకొని పాడతారు దీన్ని. ఆ రాగం యొక్క లో గీతం ఇది. దీనిలో ఉండే స్వరస్థానాలు చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, తర్వాత కైసిక నిషాదం. నిషాదం అనేది అవరోహణలో వస్తుంది, ఆరోహణలో రాదు. ఆరోహణలో పదస అనేది దీని యొక్క మెయిన్ బ్రాండ్ అని చెప్పచ్చు. ఆ పదస అంటంలోనే ఇది ఈ రాగం అని తెలిసిపోతుంది, ఇది కాంబోజి రాగం అని మనకి గబుక్కని తెలుస్తుంది అన్నమాట.
సరి గ మ ప ద స సా ని ద ప మ గ రి సా. అది దాని మూర్ఛన. సరిగమ పదస, సరిగమ పదస సా ని ద ప మ గ రి స. సరి గ మ ప ద స. చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం. అవి సా ని ద ప కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, మా గ రే స అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం. ఇది దాని మూర్ఛన. ఆది తాళం. ఫస్ట్ స్వరం పాడతాను. సా పా సా సా నీ ప the the స ద స రి గ మా గ గ రి స రి స స నీ నీ ద ప the the ప మ గ మ ప గ ప ద స నీ నీ ద ప the the ప ప మ గ రి స గ ప ప the the స స రి రి ప మ గ రి గ రి స స రి స స నీ నీ ద ప the the ప మ గ మ ప గ ప ద స నీ నీ ద ప the the ప ప మ గ రి స.
అది స్వరము. సాహిత్యం కూడా పాడుకుందాం. సా నీ ప the the సా. ఇక్కడ కాకల నిషాదం అనేది దీనిలో ఉన్నది కైసిక నిషాదము. కాకల నిషాదం అనే ఒక అన్యస్వరం కూడా వస్తూ ఉంటుంది. అది కొన్ని కొన్ని ప్రయోగాల్లో మాత్రమే వస్తుంది. సాని దాప అన్నప్పుడు రాదు, సాని ప అన్నప్పుడు వస్తుంది. సా నీ ప the the సా మంధర ధారే the స రి గ మా గ గ రి మోక్షము రా రే స రి స స నీ నీ ద ప దై చ కు లా త క స ప దా ద ప మ గ మ ప ప పావన మూ తే గ ప ద స నీ నీ ద ప ప ద శుభ రే ఏక దా ద ప ప మ గ రి స మా కూటమ యూరే. ఇక్కడి నుంచి ఒక లైన్ అంతా కూడా ఆకారమే వస్తుంది. గ ప ప the the స స రి ఆ ఆ రి ప మ గ రి గ రి స ఆ ఆ స రి స స నీ నీ ద ప దైత్యకు లాంతక దాద ప మ గ మ ప క నా దైత్యకు లాంతక పావన మూర్తే గ ప ద స నీ నీ ద ప పద శుభ రేఖ దాద ప ప మ గ రి స మాకూట మయూరే. అదండి గీతం మొత్తం. మందరధారే మోక్షమురారే దైత్యకులాంతక పావనమూర్తే పదశుభ రేఖ మకుట మయూరే. అదే అసలు సాహిత్యం అంతా అంతే. అదే 2 టైమ్స్ వస్తుంది, కానీ మధ్యలో ఆ ఆకారం మొత్తం ఒక లైన్ కనెక్టింగ్ లైన్గా ఉంటుందన్నమాట. ఆ ఆ ఆ ఆ అని కనెక్టింగ్ లైన్ ఉండి అక్కడి నుంచి మళ్ళీ దైత్యకు దైత్యకు లాంతక అని వస్తుంది. ఇది ఫస్ట్ స్పీడ్లో స్వరము సాహిత్యము కూడా. నేను తర్వాత క్లాస్లో సెకండ్ స్పీడ్ పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.